హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఈరోజు మీ అందరి కోసం మన ఛానల్లో sunny Handmades Chirala నుంచి pure Mangalagiri plain sari collection అయితే షేర్ చేస్తున్నాను. With contrast border and blouse అయితే వస్తుందండి. తప్పకుండా చూడండి, మంచి ప్యూర్ క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. మన ఛానల్లో వీళ్ళ కలెక్షన్స్ అనేది రెగ్యులర్గా అయితే ప్రమోట్ చేస్తున్నాం. నచ్చిన వాళ్ళు హ్యాపీగా మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి. లేదు అంటే చీరాల అయితే మీరు డైరెక్ట్ విజిట్ కూడా వెళ్ళొచ్చండి. వీళ్ళ షాప్ అయితే మనకి జాలర్పేటలో అయితే ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
వ్యూవర్స్, నమస్కారం అండి. మేము sunny Handmades Chirala జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ చూపిస్తున్నామండి. కాంట్రాస్ట్ అంటే పళ్ళు బ్లౌజు ఒక కలర్ ఉంటుందండి. ఇది చూడండి, పళ్ళు బ్లౌజు ఒక కలర్ ఉంటుంది, శారీ అంతా ఒక కలర్ ఉంటుంది అనమాట. ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడండి. ఇది వైలెట్ పాట్ల, అంటే ఇది పళ్ళు అండి. ఇది శారీకి ముళ్ళు వేసి ఉన్న వైపు పళ్ళు. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజే వస్తుంది. శారీ అంతా ఒక కలర్ ఉంటుందండి, పళ్ళు బ్లౌజ్ ఒక కలర్ ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి ఇవి. యాక్చువల్గా దీని ధర 1300 రూపాయలు అండి. మనం జనరల్గా 1300 రూపాయలు పెట్టి బయట మార్కెట్లో అయితే మీకు 1600-1700 దాకా అమ్ముతున్నారండి. మనం 1300 పెట్టాము. పైగా మన కస్టమర్స్ కోసం 10% డిస్కౌంట్ ఇస్తామండి. జనరల్గా మేము ఇచ్చేది 1170 రూపాయలకి అమ్ముతాము. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మంచి మంచి కలర్స్ వచ్చినాయండి, ఎక్కువ కలర్స్ ఉన్నాయి. సో రెండు శారీస్ కనుక తీసుకుంటే, అంటే ఒక శారీ తీసుకుంటే 1170కే ఇస్తామండి. రెండు శారీస్ కనుక తీసుకుంటే మీరు 500 రూపీస్ లెస్ ఇస్తామండి రెండు శారీస్ కలిపి. అంటే 13 13 2600 కదండి, 2100కే మీకు రెండు శారీస్ ఇస్తాం అన్నమాట. ఇది బ్రహ్మాండమైన ఆఫర్ అండి. మీకు దగ్గర దగ్గరగా 20% లెస్ వస్తుంది. 20 అంటే ఒక 20 రూపాయలు తక్కువ అవుతుంది. రెండు శారీస్ తీసుకుంటే 2600ది 2100కే రెండు చీరలు ఇస్తాము. ఒక చీర కనుక తీసుకున్నట్టయితే మీకు 1170 రూపాయలు పడుతుంది. సో మీ అందరూ రెండు రెండు కొంటారని ఆశిస్తున్నానండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తానండి. ఇది ఫస్ట్ కలరు వైలెట్ విత్ రత్నావళి కలరు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్ పాట్నా. ఇది పళ్ళు బ్లౌజు చాక్లెట్. శారీ వచ్చేటప్పటికి లైట్ గ్రే కలర్ అండి. చూడండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి, చాక్లెట్ విత్ గ్రే. మీకు బయట ఎక్కడ కూడా దొరకకపోవచ్చు ఈ కలర్ కాంబినేషన్. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజు, గ్రే కలర్ శారీ. ప్రతి శారీకి కూడా ఈ విధంగా హాఫ్ ఇంచి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుందండి రెండు పక్కల కూడా. చూడండి, ఇది చాక్లెట్ కలరు బార్డర్ అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది, రెండు పక్కల ఉంటుంది, ఇటు పక్క కూడా ఉంటుంది, ఇటు పక్క కూడా ఉంటుందండి. అది స్పెషల్ అండి, చాలా బాగా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి శారీ ఆ కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నందువల్ల. ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా కలర్స్ వచ్చినాయండి, దాదాపు 60 కలర్స్ ఉన్నాయండి. అన్నీ చూపిస్తాను మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి, మస్టర్డ్ ఎల్లో అండి. పళ్ళు బ్లౌజు మస్టర్డ్ ఎల్లో, శారీ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్. పళ్ళు బ్లౌజు మస్టర్డ్ ఎల్లో, శారీ వచ్చి క్రీమ్ కలరు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. దీనికి కూడా చూడండి, mustard colour contrast border, half inch border వస్తుంది అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కల్నేత శారీ. ఇది బ్లాక్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ మీద పెసర కల్నేత అండి. శారీ ఆరెంజ్ మీద పెసర కల్నేత, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుంది, బార్డర్ కూడా బ్లాక్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. దగ్గర దగ్గరగా 60 కలర్ కాంబినేషన్స్ నేయించాము. మొత్తం ఒక 100 చీర పైన ఉంటుందండి. మీకు కావాల్సిన శారీని సెలెక్ట్ చేసుకోవచ్చు, కావాల్సిన కలర్ని. ఇది రెడ్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, లైట్ రత్నావళి, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి, మస్టర్డ్ అండి, dark mustard, mustard yellow, dark mustard yellow, dark వంగపు, dark colour combination అనమాట. డార్క్ మస్టర్డ్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ వంగపు కలర్ శారీ. మంగళగిరి పట్టు ప్లెయిన్, 1300 రూపాయల శారీ అండి. రెండు శారీలు తీసుకుంటే మీరు 2600 అవుతుంది. అందువల్ల 500 లెస్ ఇస్తున్నామండి. ఇది మంచి ఆఫర్ అండి, సూపర్ ఆఫరు. సంక్రాంతి మాసంలో మేము ఇచ్చేటువంటి చివరి ఆఫర్ అండి ఇది. మంచి ఆఫర్ ఇస్తున్నాము. రెండు శారీస్ కొంటే 500 రూపాయలు ఆఫర్ ఇచ్చి మీకు 2100కే ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మీ అందరూ ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి, క్రీమ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు క్రీమ్ కలరు, శారీ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది ప్రతి శారీకి కూడా బ్లౌజ్ కంపల్సరీ ఉంటుందండి. ఎబో 80 పాయింట్స్ ఉంటుందండి బ్లౌజ్ పీసు. కొన్ని 1 మీటర్ వరకు కూడా ఉంటుంది. వీవరు ఒక్కొక్కసారి ఒక్కో రకంగా నేస్తుంటారండి. అయితే 80 పాయింట్స్కి తగ్గదండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పింక్ అండి. ఇది డార్క్ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సీ గ్రీన్ కలర్ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సీ గ్రీన్ కలర్ శారీకి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఒక కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. వంగపూ శారీ అండి, కొంచెం నిండు వంగపూ అనమాట. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ అంతా కూడా డార్క్ వంగ పువ్వు, బ్యూటిఫుల్ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఇది లెమన్ ఎల్లో పాట్నా అండి. పళ్ళు బ్లౌజు లెమన్ ఎల్లో వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఫ్యాన్సీ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషను. లెమన్ ఎల్లో పళ్ళు బ్లౌజ్కి లైట్ రత్నావళి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ అండి. బ్యూటిఫుల్గా ఉందండి శారీ, మిస్ చేసుకోవద్దండి, చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ పింక్ కలర్ శారీ అండి. చాలా బాగుంది చూడండి, dark pink colour sari, sea green పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదిగోండి చూడండి బోర్డర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్రతి శారీకి కూడా హాఫ్ ఇంచ్ బోర్డరు కాంట్రాస్ట్ కలర్లో ఉంటుందండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఆర్ బ్లూ అండి, పళ్ళు బ్లౌజు ఆర్ బ్లూ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి pink colour, pink colour sari అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆర్ బ్లూ వస్తుందండి, రాయల్ బ్లూ. చాలా ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకో. ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. చూడండి, ఇది ఆరెంజ్ మీద క్రీమ్ కల్నేత అండి. చూడండి, లైట్ ఆరెంజ్ కలర్ వచ్చింది, చాలా బాగుందండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చాక్లెట్ కలరు, శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. లైట్ ఆరెంజ్, ఆరెంజ్ మీద క్రీమ్ కల్నేత అనమాట. ఇది చాలా బాగుందండి, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. చంద్రకాంత పాట్నాకి మిలిటరీ గ్రీన్ శారీ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్కి మిలిటరీ గ్రీన్ శారీ సూపర్గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లో పాట్నాకి క్రీమ్ కలర్ శారీ అండి. ఇది క్రీమ్ మీద వైట్ వేసిందండి, అందువల్ల చాలా డిఫరెంట్గా ఉంది షేడ్. చూడండి, వైట్ షేడ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. లెమన్ ఎల్లో విత్ వైట్ అనే చెప్పాలండి దీన్ని. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ అండి. చూడండి, రెడ్ విత్ బ్లాక్ చాలా మంచి కాంబినేషన్ అండి. ఈ మధ్య బ్లాక్ కలర్ చాలా మంది అడుగుతున్నారు, మంచి కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బిస్కెట్ కలర్ పాట్నా శారీ వచ్చేటప్పటికి బిస్కెట్ కలరు పళ్ళు బ్లౌజ్కి నేవీ బ్లూ కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేవీ బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ అనమాట, బాగా డార్క్ బ్లూ, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. చూడండి, సీ గ్రీన్ పాట్నాకి డార్క్ రత్నావళి కలర్ శారీ అండి, చాలా బాగుంది. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజు, డార్క్ రత్నావళి శారీ, ఎక్సలెంట్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ పెసర అండి, పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. చాక్లెట్ కలర్ శారీకి లైట్ పెసర, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. మా దగ్గర దొరికిన మీ కాంబినేషన్స్ మీకు బయట మార్కెట్లో దొరకవండి. ఎవరైనా చూపిస్తే మీకు 5, 10 కలర్స్ చూపిస్తారు. మేము ఏకంగా 60 కలర్స్ చూపిస్తున్నామండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది మీకు. సో రెండు శారీస్ తీసుకుంటే 500 రూపాయలు తగ్గుతుందండి మీకు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది ఇది. ఇది యాక్చువల్గా చంద్రకాంత మీద పింక్ నేసామండి, కల్నేత అనమాట. చంద్రకాంత మీద పింక్ నేసింది కల్నేత. శారీ వచ్చేటప్పటికి మీకు లైట్ చంద్రకాంత అండి. చంద్రకాంత మీద క్రీమ్ నేసామన్నమాట. శారీ విషయానికి వస్తే చంద్రకాంతకి క్రీమ్ నేసాము. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత మీద పింక్ నేసాము. చాలా డిఫరెంట్గా ఉంది చూడండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది టీడీపీ మీద లైట్ కనకాంబరం అండి. టీడీపీ మీద లైట్ కనకాంబరం కల్నేత, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బ్లాక్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి టీడీపీ మీద అంటే లెమన్ ఎల్లో మీద లైట్ కనకాంబరం కల్నేత, చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే అండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి రత్నావళి కలరు, శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలరు. కింద బార్డర్ చూడండి, హాఫ్ ఇంచ్ బార్డర్ కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి, మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్లో ఇస్తున్నాము. 2600 రూపాయల శారీస్ని మీకు 500 తగ్గించి కేవలం 2100కే ఇస్తున్నాము. మంచి ఆఫర్ అండి ఇది. అండి చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి రేడియం గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రేడియం గ్రీన్ కలరు శారీకి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు. ఈ కలర్ను మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్కి మ్యాంగో కలర్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్కి మ్యాంగో కలర్ శారీ ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది మెరూన్ కలరు పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి ఎంత బాగుందో. మెరూన్ కలరు పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ అండి. చూడండి, పిస్తా గ్రీన్కి మెరూన్ అండి. అసలు ఈ కాంబినేషన్ ఎవరు నేయించరండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్, రేర్ కాంబినేషను. తప్పకుండా తీసుకోండి అండి, మిస్ చేసుకోవద్దండి ఈ కాంబినేషన్ మాత్రం. ఇది మెరూన్ కలర్కి పిస్తా కలర్ శారీ అండి. చాలా బాగుందండి. లైట్ వెయిట్ శారీ, సూపర్గా ఉందండి శారీ. మిస్ చేసుకోవద్దండి. కంపల్సరీ మొదటగా ఎవరు చూసారో వాళ్ళు తీసేసుకోండి అండి చీరని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్కి డార్క్ సీ గ్రీన్ శారీ అండి. రెడ్ కలర్ పళ్ళు blouse, dark sea green colour sari, మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డార్క్ కాంబినేషను, డార్క్ కలర్ చంద్రకాంత పళ్ళు బ్లౌజ్కి డార్క్ కలర్ రత్నావళి శారీ అండి. డార్క్ చంద్రకాంత పళ్ళు బ్లౌజ్కి డార్క్ రత్నావళి కలర్ శారీ, మంచి డార్క్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలరు కాంబినేషన్ అండి. వైట్ కలర్ పాట్నా అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వైట్ కలర్ పాట్నాకి రాయల్ బ్లూ కలర్ శారీ అండి. ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రాయల్ బ్లూ, ఆర్ బ్లూ అంటాము, రాయల్ బ్లూ కాంబినేషన్ శారీ. ప్రతి శారీకి గమనించండి, హాఫ్ ఇంచి కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది అనమాట. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ మంచి ఆఫర్లో ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్లు తీసుకొని అడగండి అండి. ప్రతి వాళ్ళు కూడా రెండు రెండు స్క్రీన్ షాట్లు తీయండి. అంటే రెండు శారీస్ తీసుకుంటే మీకు మంచి ఆఫర్ ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్కి లైట్ రత్నావళి శారీ అండి. చూడండి, ఇందాక డార్క్ రత్నావళి చూపించాను, ఇది లైట్ రత్నావళి. పళ్ళు బ్లౌజు సేమ్ వస్తుంది చంద్రకాంత, శారీ మాత్రం లైట్ రత్నావళి వస్తుంది. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజు, స్మితా కలర్ శారీ అండి. చూడండి, నెమలకంఠం కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట ఇది. స్మితా కలర్ శారీకి రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి కాంబినేషను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, 100%. మీకు ఎటువంటి అనుమానం అక్కర్లేదండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది యాక్చువల్గా పింక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు పింక్, శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది వైలెట్ మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. వైలెట్ మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కాంబినేషన్ వస్తుంది. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. డబుల్ షేడ్ శారీ అనమాట. అంటే మనం జనరల్గా కల్నేత శారీస్ అంటాము, ఇంగ్లీష్లో డబుల్ షేడెడ్ శారీస్ అనమాట. చాలా బాగుంటాయండి, కట్టుకుంటే రెండు షేడ్లు కనిపిస్తాయండి. ఇది చూడండి అండి, మంచి ఫ్యాన్సీ కాంబినేషన్, లెమన్ ఎల్లో పాట్నా అండి. పళ్ళు బ్లౌజు లెమన్ ఎల్లో, శారీ వచ్చేటప్పటికి లైట్ పిస్తా గ్రీన్ అండి. ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్, మంచి fancy combination. Light lemon yellow పళ్ళు బ్లౌజ్కి లైట్ పిస్తా కలర్ శారీ, బ్యూటిఫుల్ కాంబినేషను. చాలా రేర్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. తొందరగా ధైర్యం చేసి అందరు నేయించలేరండి ఇలాంటి కలర్స్. మనం చాలా డిఫరెంట్ కలర్స్ నేయిస్తాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. లెమన్ ఎల్లోకి పిస్తా. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి రత్నావళి కలర్ శారీ అండి. ఇది ఒక షేడ్ ఆఫ్ రత్నావళి అండి. ఇప్పుడు మీకు 3-4 షేడ్లు చూపించాను రత్నావళిలో. ఇది కొంచెం డిఫరెంట్ షేడ్ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్, శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలర్ అండి. చూడండి, సీ గ్రీన్కి డార్క్ గ్రే మంచి కాంబినేషన్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది వైలెట్ కలర్ పాట్నా అండి.
వైలెట్ కలర్ పాట్నాకి రెడ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి రెడ్ కలర్ శారీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ వైట్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆఫ్ వైట్ అండి. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అండి. Red with white. Black colour పళ్ళు బ్లౌజ్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి మ్యాంగో కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ విత్ మ్యాంగో మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. సీ గ్రీన్ పాట్నా violet colour sari. Sea green పళ్ళు బ్లౌజ్కి వైలెట్ కలర్ అండి. చూడండి, అసలు మీరు ఎక్కడ చూసి ఉండరు ఈ కాంబినేషన్. వైలెట్ కలర్ శారీకి సీ గ్రీన్ పాట్నా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, మిస్ చేసుకోవద్దు ఈ కలర్. ఇది చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజు డార్క్ రత్నాలు శారీ అండి. అంటే టోటల్గా డార్క్ కాంబినేషన్ ఇది. డార్క్ చాక్లెట్కి డార్క్ రత్నావళి కాంబినేషన్ శారీ, మంగళగిరి పట్టు ప్లెయిన్ కాంట్రాస్ట్. ఇది రెడ్ కలర్ పార్ట్ అండి. పళ్ళు బ్లౌజు రెడ్ వెలిగిపోయింది. పళ్ళు blouse red mango colour sari అండి. మంచి కాంబినేషన్. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి మ్యాంగో శారీ బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇందాక ఉల్టా చూపించాను వైలెట్ శారీకి సీ గ్రీన్. ఇది వచ్చేటప్పటికి వైలెట్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ సీ గ్రీన్ శారీ. చూడండి, డార్క్ కాంబినేషన్ ఇది కూడా రివర్స్లో అనమాట. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ సీ గ్రీన్ శారీ అనమాట. ఇది కూడా డార్క్ కాంబినేషన్ అండి. నేవీ బ్లూ పళ్ళు బ్లౌజు డార్క్ చంద్రకాంత శారీ. అంటే అన్ని లైట్ కాంబినేషన్స్, మీడియం కాంబినేషన్స్ కాకుండా డార్క్ కూడా కొన్ని ఎక్కువగానే ఉన్నాయి. మీకు నచ్చిన కలర్స్ తీసుకోండి. నేవీ బ్లూ పళ్ళు బ్లౌజ్కి డార్క్ చంద్రకాంత శారీ చాలా బాగుంటుందండి. డార్క్ కాంబినేషను తెల్లటి వాళ్ళకి ఎర్రటి వాళ్ళకి చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది చాక్లెట్ కలర్ పాట్నా అండి. చూడండి, శారీ వచ్చేటప్పటికి గోల్డెన్ ఎల్లో అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి గోల్డెన్ ఎల్లో శారీ అండి. ఇది మంచి కాంబినేషను. ఇది కూడా కల్నేత శారీ అండి. కల్నేత నేస్తేనే ఈ ఎఫెక్ట్ వస్తుంది అనమాట. ఆరెంజ్కి మ్యాంగో కలర్ నేస్తామండి, అప్పుడు ఈ షేడ్ వస్తుంది, గోల్డెన్ ఎల్లో షేడ్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చాక్లెట్. ఇది ఒక కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజు శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్, నిండు ఆరెంజ్ అండి. చూడండి ఎంత బాగుందో. నిండు ఆరెంజ్ కలర్ శారీకి పళ్ళు బ్లౌజ్ వైలెట్ వస్తుంది. చాలా బాగుంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పాట్నా అండి. డార్క్ గ్రీన్ పాట్నా లైట్ రత్నావళి శారీ, మంచి కాంబినేషన్ అండి. డిఫరెంట్ కాంబినేషన్. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి లైట్ రత్నావళి, బాగా లైట్ రత్నావళి శారీ అండి. ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. లైట్ పెసర పళ్ళు బ్లౌజ్కి టమోటా రెడ్ కలర్ శారీ అండి. మంగళగిరి పట్టులో మంచి కాంబినేషన్, లైట్ పెసరాకి టమోటా రెడ్, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. రేర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది బిస్కెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు blouse biscuit colour, dark grey colour sari. Dark biscuit, dark grey, but different shade అనమాట. చాలా బాగుంటుంది, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Violet colour sari, sorry violet colour పళ్ళు బ్లౌజు, కనకాంబరం కలర్ శారీ, మంచి కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి కనకాంబరం కలర్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది మిస్ చేసుకోవద్దండి, మంచి కాంబినేషను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది పింక్ కలర్ పార్ట్ అండి. పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది, శారీ వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి సీ గ్రీన్ కలర్ శారీ ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో మనం మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్, అది కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు ఉన్న శారీస్. అంటే పళ్ళు బ్లౌజ్ ఒక కలర్ వస్తుంది, రిమైనింగ్ శారీ అంతా కూడా ఒక కలర్ వస్తుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ దాదాపు 50 పైన చూపించానండి మీకు. ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ కూడా ఉంటుంది అనమాట. ఒక్కొక్క శారీ ధర వచ్చేటప్పటికి 1300 అండి. జనరల్గా మనం 10% లెస్ ఇచ్చి 1170 రూపాయలకి అమ్ముతాము. కానీ ఈ వీడియోలో ఏంటంటే ఎక్కువ కలర్స్, ఎక్కువ శారీస్ చూపించాము. ఉన్నందువల్ల, వచ్చినందువల్ల మీకు మంచి ఆఫర్ ఇస్తున్నాము. ఏంటంటే రెండు శారీస్ కనుక తీసుకున్నట్లయితే మీకు 13 13 2600 అవుతుందండి. అయితే 500 లెస్ చేసి 2100కే రెండు శారీస్ ఇస్తున్నామండి. ఇది చాలా మంచి ఆఫర్ అండి. మేము మీకు ఇస్తున్నటువంటి సంక్రాంతి మాసంలో చివరి ఆఫరు. 2600 విలువ కలిగినటువంటి మంగళగిరి పట్టు ప్లెయిన్ కాంట్రాస్ట్ శారీస్ రెండు కలిపి 2100కే ఇస్తున్నాము. ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి. మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. నేను ప్రతి వీడియోకి చెప్తున్నాను, మీ లైక్లే మా యొక్క వ్యూవర్షిప్ని పెంచుతాయి. సో దయచేసి వీడియో చూడగానే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. నమస్తే.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.